దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దయచనమా, ఈ కొద్ది కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మనల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటను తను సెలవిస్తా ఉన్నాడు. దావీదునకు చూపినటువంటి శాశ్వతమైన కృపను ప్రభు మనకు చూపించాలని ఆశపడతా ఉంటా ఉన్నాడు. ఈ లోకంలో మన తల్లిదండ్రులందరూ కూడా మనకు చక్కటి కృపను ప్రేమను వారు చూపి వారు ఉన్న స్థితి కంటే అమితమైన స్థితిలోకి మనల్ని పైకి తీసుకొని రావాలని ఆశపడతారు. కానీ అది అందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు. తల్లిదండ్రులు ఎంత శ్రేష్టంగా ఉన్నా, చక్కగా పెంచినా, మంచి ఉన్నత స్థాయికి నడిపించినా కూడా ఆ యొక్క ప్రేమ ఎంతకాలం నిలుస్తుందంటే కొద్ది కాలం మాత్రం నిలుస్తుంది. వారు ఆశించిన స్థాయికి వెళ్ళలేరు. ఏదో ఒక కోణాన అది పడిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క కృప, ఆయన ప్రేమ, ఆయన కనికరం మనపైన ఉంటుందో అప్పుడు మన ఊహకు మించినటువంటి గొప్ప స్థాయికి మనం వెళ్ళవచ్చు అంట. దావీదు విషయంలో కూడా ఇదే జరిగింది. దావీదు ఎక్కడో గొర్రెలు మేపుకుంటూ అడవిలో సంచారం చేస్తున్న ఒక వ్యక్తిగా ఉన్నాడు. కానీ దేవుడు తన్ని ప్రేమించి తన భక్తి జీవితంలో మెచ్చి ఏం చేశాడంటే సింహాసనం ఎక్కించడం జరిగింది. ఎంతగా ఎచ్చి ఎక్కించాడంటే మొదటగా ఇశ్రాయేలుకు రాజుగా నియమించిన సౌలును కూడా దేవుడు తొలగించి వేసి ఎడమ చేసి దావీదును ఇశ్రాయేలు అందరిపై రాజుగా నియమించడం జరిగింది. అంతేకాక దావీదు తన భక్తి జీవితంను బట్టి ఇంకేది స్వతంత్రించుకున్నాడు అంటే శాశ్వతమైన కృపను ఆయన సంపాదించుకున్నాడు. ఏది శాశ్వతమైన కృప అంటే ఆయన రాజ్యము ఎప్పటికీ తీసివేయకుండా స్థిరంగా నిలబడేటువంటి గొప్ప నిబంధనను పొందుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం దావీదు విషయంలో. దేవుడు గొప్ప కృప చూపెట్టి ఉన్నాడు. ఆయన వంశము, ఆయన రాజ్యం తీసివేయకుండా ఆయన వంశంలో నుంచి, ఆయన రాజ్యంలో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారి జననము రావడము అది మహా విషయము. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. సో దావీదు అటు కృపను ఏ రీతిగా పొందుకున్నాడంటే తాను ఏదైతే పూర్వీకుల దగ్గర నుంచి వెళ్ళి, పితరుల దగ్గర నుంచి వెళ్ళి, దేవుని యొద్ద నుంచి వెళ్ళి నేర్చుకుని ఉన్నాడో నేర్చుకున్న దాన్ని ఆయన చెవియొగ్గి విని దాని ప్రకారంగా నడవడము ద్వారా దేవుడు అటు కృపను పొందుకోవడం జరిగింది. ఈరోజు దావీదును దేవుడు మన ముందు పెడుతూ, ఇదిగో దావీదు ఆ రకంగా చెవియొగ్గి విత్తబడిన మాటల ప్రకారంగా ముందుకు సాగాడు. తద్వారా ఆయన బ్రతకడం జరిగింది, తన రాజ్యం కట్టబడడం జరిగింది చిరస్థాయిగా. ఈరోజు నేను కూడా నీకు నిబంధన చేస్తా ఉన్నాను, నీవు కూడా నా మాట విని దాని ప్రకారంగా నడిచిన ఎడల దావీదుతో ఏ రీతి నేను నిబంధన చేసి ఉన్నానో శాశ్వత కృపణిస్తానని ఈరోజు అదే నిబంధన నేను నీతో కూడా చేస్తా ఉన్నాను అని పరిశుద్ధాత్మ స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈ లోకంలో అశాశ్వతమైన వాటి కొరకు మనము ఎంతగానో ఖర్చు పెడతా ఉన్నాము, సమయం ఇస్తా ఉన్నాము. కానీ శాశ్వతమైన దాని కొరకు మాత్రం ఏమి చేయలేకపోతా ఉన్నాము. ఒకవేళ దేవుని ఆధ్యాత్మిక విషయంలో, ప్రార్థించే విషయంలో, సహవాసం విషయంలో, బైబిల్ ధ్యానం చేసేటువంటి విషయంలో, వ్యక్తిగత దేవునితో సంబంధమైనటువంటి విషయంలో, ఇలా ఏ రీతిగా అయితే మనం దేవునితో ఒక సత్సంబంధం కోల్పోయి ఉన్నామో ప్రతి దాంట్లో కూడా మనం ఇంకొక తన ఆయన ఒక పాలు భాగస్తులు కావాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, శాశ్వతమైన కృపను మనం పొందుకోవాలంటే ఎప్పుడు కూడా మనము ఆయన మాటలు విని వాటి ప్రకారంగా జీవించే వారంగా మనం ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన కృప, ఆయన కనికరం మనం ఏం చేస్తుంది, వెంటాడి అద్భుతమైన ఫలితములు పొందుకునేలాగా చేస్తాం. దానికి ఉదాహరణ మనకు ముందు దావీదును దేవుడు పెట్టి ఉన్నాడు. సో దావీదు ఏ రీతిగా అరణ్య అరణ్య పాలైపోయి ఎంతగా ఒంటరి బ్రతుకు బ్రతికి ఉన్నాడో, ఎన్ని కష్టాలు పడ్డాడో, ఆహారం లేక, నిద్ర లేక, వస్త్రములు లేక ఎంతగానో అవస్థపడ్డాడు. కానీ దేవుడు తను ప్రేమించి, తన భక్తి జీవితాన్ని ప్రేమించి మరలా సింహాసనం ఎక్కించడం జరిగింది. ఆ సింహాసనం దేవుడు ఎప్పుడు కూడా కదిలించబడలేదు. తన భక్తి జీవితం చేత తన సింహాసనాన్ని కాపాడుకున్నాడు. ఈరోజు మనం కూడా మన జీవితాన్ని స్థిరపరచుకోవడానికి దేవుడు దావీదుని పెట్టిన రీతిగా మనము ఇందు ఇంకను అనేకులకు ఒక మంచి మాదిరికైన జీవితం జీవించుటకు ప్రభుని కృప చూపిన విధానమును బట్టి ప్రభుకి స్తోత్రం తెలియజేస్తూ చక్కగా మనం ప్రార్థనలో మనం ముందుకు సాగుదాము. ఈ మాటలన్నీ కూడా దేవుడు మనందరి హృదయంలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, నీకే వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాతో ఎంతగా సూటిగా స్పష్టంగా మాట్లా ప్రభు యొక్క మాటలన్నీ కూడా మాకు జీవితాలు ఫలభరితంగా మార్చండి తండ్రి. గడిచిన దినం ప్రభు నీకు వందనములయ్యా. నీ బిడ్డ ఏదో ఎగ్జామ్ రాసిన ప్రభా, రాసిన ప్రతి బిడ్డను నా తండ్రి మీరు దీవించని ఆశీర్వదించని ప్రభా. మోర్దెకై నా తండ్రి చేసిన ప్రతి మంచి కార్యం కూడా ఎప్పుడు అది బయటపడిందంటే నా తండ్రి తనకు కష్ట సమయం వచ్చినప్పుడు తను అది బయటపడింది ప్రభు నీకు వందనములు. తద్వారా నా తండ్రి మరణ పడకల వారిని విడిపించబడిన అతని సింహాసనం ఎక్కడం జరిగింది ప్రభు నీకు స్తోత్రం తండ్రి. నీ బిడ్డలు కూడా నా తండ్రి పూర్వమందు కాలంలో ఏదైతే నా దగ్గర దేవుని యొక్క సేవ కొరకు నా తండ్రి, పరిచర్య కొరకు నా తండ్రి సేవకులు తన్ని మంచి విషయంలో చెడు విషయంలో ప్రభువా సహకరిస్తూ ముందుకు వెళ్ళ ప్రభు చేసిన ప్రతి మంచి కార్యమునకు నా తండ్రి ప్రతిఫలం ఇంక నువ్వు రాకపోతే నా ప్రభు యొక్క ఉద్యోగ విషయంలో నా తండ్రి అట్టి ప్రతిఫలం దయచేయవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఈరోజు తన లేక చెప్పండి లేఖన బాగుండు బ్లెస్ చేయండి, దీవించి వర్ధిల్లింపచేయండి ప్రభా. విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించిన ప్రభా. దావీదు చేసిన తండ్రి నిత్య నిబంధన ప్రభ తన శాశ్వతమైన కృపను నా తండ్రి మా ఎడల కూడా నా తండ్రి చూపి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తున్నా ప్రభు. నీ వందనాలు తండ్రి. గర్భఫలం కొరకు నా తండ్రి, ఇదిగో ప్రభు వివాహ సంబంధాల కొరకు నా తండ్రి, పంట పొలాల కొరకు నా తండ్రి, తోటల వ్యవసాయంలో కొరకు నా తండ్రి, తండ్రి కొంత ఉద్యోగముల కొరకు నా తండ్రి, ఆయా ఆయా తండ్రి స్థితిగతులు ఇచ్చే ఎవరైతే తండ్రి ప్రార్థన చేస్తున్నా తండ్రి, ప్రతి వారితో ప్రభు నువ్వు మాట్లాడవు. నీకు వందనం తెలియజేస్తుంటున్నా ప్రభా. ఇక విత్తనములు మారాలంటే తన మాకు చేతుల ఫలభరితంగా మార్చి తండ్రి, దాని ప్రకారం వచ్చే ప్రతి దీవెన ప్రతి ఆశీర్వాదం కూడా మేము తన దావీదులో పొందుకుంటూ నా తండ్రి మాకు తండ్రి రాజ్యం కూడా నా తండ్రి స్థిరస్థాయి నిలబడినట్లుగా కృపచేత మీరే ఎత్తిపట్టి మహిమను మీరే పొందగలని ఆరోపిస్తూ తన ఆరోగ్యత బాధపడుతూ అందరూ జ్ఞాపకం చేసుకుని భావించని విడిపించని విడిపించిన వారిని బట్టి ప్రభు నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్న ప్రభు. ఇంక తండ్రి సంపూర్ణ విడుదల ప్రభ ప్రతి కుటుంబం తండ్రి మీరు అనుగ్రహించి మహిమ మీరే పొందగలని ఆరోపిస్తూ ఎవరి యొక్క సమస్యల చేత బాధపడుతున్నాను తండ్రి, కోర్టు కేసులు కావచ్చు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు ప్రభు, పిల్లల విషయంలో నా తండ్రి, భార్య భర్త సమాధానం విషయంలో ప్రభు, ఏ విషయమైనా కూడా నా తండ్రి పద్నాలుగు విషయంలో తన మార్గం తెరిచి అద్భుతమైన స్వస్థలు విడుదల ప్రభు నీవు అనుగ్రహించి మహిమ మీరు మాత్రమే పొందగలని ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దాని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక.